హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి అరుణాచలం వ్లాగ్. అరుణాచలంకి వన్ డేలో ఎలా వెళ్ళేసి వచ్చామో ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తాను. మేమైతే బెంగళూరు నుండి అరుణాచలం వెళ్తున్నాము. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి వైట్ ఫీల్డ్ రైల్వే స్టేషన్. అక్కడ నుండి మా జర్నీ మొదలైంది. ఈ అరుణాచలం ట్రిప్ కి ఎవరెవరు వెళ్తున్నామంటే నేను, మా హస్బెండ్, మా అత్తమ్మ, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఆదిత్య అన్నయ్య అండ్ లల్లి. మేము ఎక్కాల్సిన ట్రైన్ కూడా వచ్చేసింది. ఈ ట్రైన్ వచ్చేసి పాండిచ్చేరి ఎక్స్ప్రెస్. మేమైతే వన్ మంత్ ముందుగానే స్లీపర్ టికెట్ బుక్ చేసుకున్నాము. Per head two fifty rupees. Whitefield to Tiruvannamalai. తిరువన్నామలైని అరుణాచలం కూడా అని అంటారు. ఫైనల్ గా ట్రైన్ ఎక్కేసి ఎవరి బెర్తులలో వాళ్ళం పడుకున్నాము. మీ అందరికి కూడా గుడ్ నైట్. మార్నింగ్ ఫైవ్ కి అరుణాచలంలో దిగాము. యాక్చువల్ గా అరుణాచలంలో ఫోర్ ట్వంటీకి దిగాలి, కానీ ట్రైన్ లేట్ అవడం వల్ల ఫైవ్ ఓ క్లాక్ కి దిగాము. మాకు జర్నీ వచ్చేసి సిక్స్ అవర్స్ పట్టింది బెంగళూరు నుండి అరుణాచలంకి. రైల్వే స్టేషన్ లో దిగి అక్కడ ఆటో ఎక్కి రూమ్ కోసం శివ సన్నిధికి వెళ్తున్నాము. రైల్వే స్టేషన్ నుండి శివ సన్నిధి ఫోర్ కిలోమీటర్స్ వస్తుంది. రైల్వే స్టేషన్ నుండి శివ సన్నిధికి ఆటో వాళ్ళు వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అడిగారు. అప్పటికే చాలా మంది గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసి తిరుగుతూ ఉన్నారు. ఎప్పుడు గిరి ప్రదక్షిణ చేస్తూనే ఉంటారంట. మేమైతే ఫస్ట్ టైం వచ్చాము అరుణాచలంకి. మన శివ సన్నిధి అయితే వచ్చేసింది. ఇప్పుడైతే మీకు శివ సన్నిధి ఆఫీస్ రూమ్ చూపిస్తాను. మేమైతే టెన్ డేస్ ముందుగానే కాల్ చేసి రూమ్ బుక్ చేసుకున్నాము శివ సన్నిధిలో. అప్పుడు వాళ్ళు ఎంతమంది వస్తున్నారు, ఎక్కడి నుండి వస్తున్నారు అని కూడా అడిగారు. అప్పుడు వాళ్ళు ఏ డేట్ కి వస్తారు, ఏ టైం కి వస్తారు అని కూడా అడుగుతారు. రూమ్ బుకింగ్ కోసం మనం ఏమీ పే చేయాల్సిన అవసరం లేదు, అక్కడికి వచ్చాకే పే చేయాలి. ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో పౌర్ణమి రోజులు ఇక్కడ ఉండేవి. శివ సన్నిధిలో రూమ్ తీసుకున్న వాళ్ళకి morning tiffin, afternoon lunch, night dinner కూడా ఉంటుంది. ముందుగానే కాల్ చేసి రూమ్ బుక్ చేసుకున్నాం కాబట్టి మన ఆధార్ కార్డు, మన డీటెయిల్స్ అక్కడ వాళ్ళకి సబ్మిట్ చేసి ఇంకా మనం కీ తీసుకుని మన రూమ్ కి వెళ్ళిపోవడమే. బుకింగ్ కోసం కాల్ చేసినప్పుడే per head five hundred rupees అని చెప్తారు. మా ఫైవ్ మెంబర్స్ కి two thousand five hundred rupees charge చేశారు. దాని స్లిప్ వచ్చేసి ఇది. శివ సన్నిధిలో ఆఫీస్ రూమ్ నుండి మేము తీసుకున్న రూమ్ కి వెళ్తూ ఉన్నాము. మాకు ఇచ్చిన రూమ్ కొంచెం దూరంగా ఉంది అంట. మాకు రూమ్ చూపించడం కోసం మాతో పాటు ఒక పర్సన్ కూడా వస్తూ ఉన్నాడు. యాక్చువల్ గా శివ సన్నిధిలో మెయిన్ బిల్డింగ్ ఇది కాదు, ఇది కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్న బిల్డింగ్ అంట. మేము టెన్ డేస్ ముందు బుక్ చేసుకున్న మాకు మెయిన్ బిల్డింగ్ లో దొరకలేదు. ఇది కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్న బిల్డింగ్ లో ఇచ్చారు మాకు రూమ్. మాకు ఇచ్చిన బిల్డింగ్ వచ్చి ఫైనల్ స్టేజ్ లో ఉంది. ఆల్రెడీ కొంతమంది ఉంటూ ఉన్నారంట. మా వాళ్ళు వచ్చేసి ఇక్కడ మీ అందరికి హాయ్ చెప్తూ ఉన్నారు. రూమ్ కి వెళ్ళిన వెంటనే ఫ్రెష్ అయ్యి ఈ వీడియోని మళ్ళీ కంటిన్యూ చేస్తూ ఉన్నాను. మాకు ఇచ్చిన రూమ్ వచ్చేసి ఇది. ఈ రూమ్ లో వచ్చేసి ఒక డబుల్ కాట్ బెడ్, ఒక సింగిల్ కాట్ బెడ్ ఇచ్చారు. అండ్ టూ చైర్స్ కూడా ఇచ్చారు. అలాగే ఎక్స్ట్రాగా రెండు చేపలు, రెండు దిండ్లు కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి వాష్ రూమ్. రూమ్ అయితే చాలా బాగుంది. ఎలా ఉంటదో ఏమో అనుకున్నాను, కానీ బాగుంది. మా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి హాయ్ చెప్పండి అని మా వాళ్ళకి చెప్తూ ఉన్నాను. వాళ్ళు కూడా మీకు హాయ్ చెప్తూ ఉన్నారు. ఫుడ్ అనేది ఆఫీస్ రూమ్ దగ్గరనే ఉంటుంది.
అక్కడికి వెళ్తున్నాము. మేము తీసుకున్న రూమ్ వచ్చేసి ఇది. మీకు మార్నింగ్ చీకట్లో ఏం కనిపించలేదు. శివ సన్నిధి మెయిన్ బిల్డింగ్ వచ్చేసి ఇది. ఈ బిల్డింగ్స్ లో ఖాళీ లేకపోవడం వల్లనే కొత్త బిల్డింగ్ లో మాకు రూమ్ ఇచ్చారు. ఒకప్పుడు భోజనాలు ఇక్కడే పెట్టేవాళ్ళంట, అందుకే అన్నపూర్ణశాల అని కూడా ఉంది చూడండి. బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ చేసే మంది ఇలా నేమ్స్ తీసుకుంటారు, మీరు ఏ రూమ్ నుండి వచ్చారు, ఎంతమంది వచ్చారు అని. కంపల్సరిగా మీ దగ్గర స్లిప్ అయినా ఉండాలి, లేకపోతే కీ అయినా ఉండాలి బ్రేక్ఫాస్ట్ చేయాలి అంటే. ఈ రోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి upma and chutney. Breakfast and tea కూడా ఉంటుంది. మేము ఓన్లీ బ్రేక్ఫాస్ట్ చేసాము, టీ తాగలేదు. బ్రేక్ఫాస్ట్ తినేసి గిరి ప్రదక్షిణ చేయడానికి రాజగోపురం దగ్గరికి ఆటో తీసుకొని వెళ్తున్నాము. గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళు ఇక్కడ నుండి స్టార్ట్ చేయాలని ఆటో అతను మమ్మల్ని ఇక్కడ దింపాడు. అరుణాచలంలో డైరెక్ట్ గా వెళ్లి గిరి ప్రదక్షిణ చేయకూడదు అంట. ఇప్పుడు మనం శ్రీ భూతనారాయణ స్వామి దగ్గరికి వెళ్ళి అక్కడ స్వామిని దర్శించుకొని ఇక్కడ నుండి మనం గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేయాలి అని ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చెప్తూ ఉన్నారు. ఇప్పుడు మేమందరం శివయ్య నామాలు పెట్టించుకుంటూ ఉన్నాము. ఆ నామాలు పెడుతూ ఉన్నప్పుడు మనసులో అరుణాచలేశ్వర ఓం నమ శివాయ అని అనుకుంటూ ఉన్నాము అందరము. ఇలా అందరం నామాలు పెట్టించుకోవడం అయిపోయిన తర్వాత ఇంకా నడుచుకుంటూ రాజగోపురం దగ్గరకు వెళ్తూ ఉన్నాము. భూతనారాయణ స్వామి టెంపుల్ పక్కనే కొంచెం దూరంలో జంట వినాయకుడు టెంపుల్ కూడా ఉంటుంది. అక్కడ కూడా దర్శనం చేసుకుని ముందుకు వెళ్ళాము. ఈ అరుణాచల గోపురం ఎంత బాగుందో కదా. రాజగోపురం దగ్గర ఒత్తులు వెలిగించడానికి ఇక్కడ ఒత్తులు తీసుకుంటున్నాము. అదే సమయంలో గోపురం చుట్టూ పక్షులు ఎంత బాగా తిరుగుతున్నాయో కదా. ప్రతి ఒక్కరూ రాజగోపురం దగ్గరే ఇలా దీపం వెలిగించి గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేస్తారు. రాజగోపురం చూడండి ఎంత అద్భుతంగా ఉందో అసలు. అందరం దీపాలు వెలిగించిన తర్వాత ఇంకా గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాము, మనుషులు శివయ్యను తలుచుకుంటూ. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ ఓ క్లాక్ అవుతుంది. ఈ గిరి ప్రదక్షిణ వచ్చేసి పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. కొంతమంది ఆటోలో వెళ్తూ ఉంటారు, కొంతమంది నడుచుకుంటూ వెళ్తారు. రాజగోపురం దగ్గర మంచిగా శివయ్యని మొక్కుకొని లెఫ్ట్ సైడ్ కి తిరిగి గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేసాం. మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎనిమిది అష్టలింగాలు కూడా కనిపిస్తాయి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా గిరి ప్రదక్షిణ దారి అని. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనకి లెఫ్ట్ సైడే చేయాలి. అలా ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ నడుచుకుంటూ వెళ్ళగానే ఈ గిరి ప్రదక్షిణ అనేది ఒక కొండ చుట్టూ సర్కిల్ లాగా ప్రదక్షిణ చేయాల్సి వస్తుంది. మేమైతే ఈ గిరి ప్రదక్షిణ నడుచుకుంటూ చేస్తున్నాము. చాలా మంది ఆటోలో కూడా వెళ్తూ ఉన్నారు. అష్టలింగాల్లో మొదటి లింగం ఇంద్రలింగం. ఇప్పుడు మాతో పాటు మీరు కూడా చూద్దురండి. ఈ టెంపుల్ వచ్చేసి షాపుల మధ్యలో చాలా ఇరుక్కొని ఉంటుంది. అక్కడ టెంపుల్ ఉన్నట్లు కూడా అనిపించదు. ఈ లింగం వచ్చేసి అరుణాచల కొండకి తూర్పు దిక్కున ఉంటుంది. ఇప్పుడు మనం మొదటి లింగాన్ని దర్శించుకుందాం రండి. ఈ లింగాన్ని దేవతలకి అధిపతి అయిన ఇంద్రుడు ఇక్కడ స్వయంగా ప్రతిష్ఠించడం జరిగింది. అలా మొదటి లింగాన్ని దర్శించుకుని బయటికి వచ్చిన తర్వాత అలా నడుచుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాము. డే టైం అవ్వడం వల్ల రోడ్లు అనేవి ఫుల్ రష్ గా ఉన్నాయి. మనకి ఎదురుగా అరుణాచల కొండ కనిపిస్తుంది చూడండి. అరుణాచలం అనగా అరుణ అంటే ఎర్రని అని, అచలం అంటే కొండ అని అర్థం.
ఈ గిరి ప్రదక్షిణ అనేది తెల్లవారుజామున కానీ రాత్రి సమయంలో చేసి ఎండ అనేది ఉండదు. మార్నింగ్ టైంలో చేయడం వలన ఎండ ఎక్కువగా ఉంటుంది ఈ తమిళనాడులో. ఈ గిరి ప్రదక్షిణ అనేది మొత్తం తారు రోడ్డు మీదనే పద్నాలుగు కిలోమీటర్లు నడవాల్సి వస్తుంది. అందువలన రాత్రి సమయంలో కానీ తెల్లవారుజామున కానీ చేస్తే కాలు కాలకుండా మంచిగా ఉంటుంది. మాకు అలా టైం కుదరలేదు కాబట్టి ఇలా చేయవలసి వచ్చింది ఈ టైంలో.
In Kailasa Prayag.
ఇలా మధ్యలో దారిలో వెళ్ళేటప్పుడు ఇలాంటివి మ్యాప్స్ కనిపిస్తూ ఉంటే మనం ఏ లింగం దగ్గర ఉన్నామో, ఇంకా ఎన్ని లింగాలు ఉన్నాయని అర్థం అవుతూ ఉంటుంది. అలాగే కొంచెం ముందుకు నడుచుకుంటూ వెళ్తూ ఉంటే శేషాద్రి ఆశ్రమం కూడా కనిపిస్తుంటది. మాకు శేషాద్రి ఆశ్రమంలోకి వెళ్ళే అంత టైం లేదు అని మేము వెళ్ళలేదు. శేషాద్రి ఆశ్రమం తర్వాత కొంచెం ముందుకు వెళ్ళగానే ఒక అమ్మవారి టెంపుల్ కూడా కనిపిస్తుంది. దారి పొడుగున ఇలాంటి ఆలయాలు వస్తూనే ఉంటాయి. ఈ అమ్మవారిని దర్శించుకొని కొంచెం ముందుకు వెళ్ళగానే రమణ మహర్షి ఆశ్రమం కూడా కనిపిస్తుంటది. అరుణాచలంలో తప్పకుండా చూడవలసిన వాటిలో రమణ మహర్షి ఆశ్రమం కూడా ఒకటి. ఈ రమణ మహర్షి ఆశ్రమంలో మాకు రూమ్ దొరుకుతుందని మేము చూసాము, కానీ మాకు దొరకలేదు. ఇందులో ఇక్కడ రూమ్ దొరకాలంటే మినిమం వన్ మంత్ ముందుగానే బుక్ చేసుకోవాలి. ఈ రమణ మహర్షి ఆశ్రమం నుండి కొండ మీదకి వెళ్ళే మార్గం కూడా ఉంటుంది. అరుణాచలం కొండ చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. ఇప్పుడు మనమైతే అష్టలింగాల్లో మూడో లింగము యమలింగం దగ్గరకు వెళ్తూ ఉన్నాము. ఈ లింగాన్ని యమధర్మరాజు ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అందుకే యమలింగం అని పేరు వచ్చింది. నాతో పాటు మీకు కూడా యమలింగాన్ని చూపిస్తాను, మీరు కూడా దర్శించుకుందరు రండి. ఇప్పటి వరకు మేము ఏ లింగాన్ని వీడియో తీయలేదు, ఇక్కడ మాత్రమే వీడియో తీసాము. యమలింగాన్ని దర్శించుకొని ఇంకా మనం యథావిధిగా గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేసాము. యమలింగాన్ని దర్శించుకొని అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే దుర్వాస మహర్షి టెంపుల్ కూడా కనిపిస్తుంటది. దుర్వాస మహర్షిని దర్శించుకొని మళ్ళీ యథావిధంగా గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేశాం. ఇప్పుడు మీకైతే అరుణాచలం కొండపైన ఒక అద్భుతాన్ని చూయిస్తాను. ఇప్పుడు మనకైతే కొండ మీద స్పష్టంగా నందీశ్వరుడు కనిపిస్తాడు చూడండి. గుడిలో శివుడి ముందు నందీశ్వరుడు ఎలా కనిపిస్తాడో ఈ కొండ మీద కూడా నందీశ్వరుడు అలా కనిపిస్తూ ఉంటాడు చూడండి.
ఇంకా మనం ఇప్పుడైతే నైరుతి లింగం దగ్గరకు వచ్చేసాము. రోడ్డు మీద నుండి నైరుతి లింగం కొంచెం లోపలికి ఉంటుంది. అరుణాచలం కొండకి నైరుతి దిక్కున ఉంటుంది. ఈ లింగాన్ని ప్రతిష్ఠించింది నైరుతి, అందుకే దీనిని నైరుతి లింగం అని అంటారు. ఇప్పుడైతే నైరుతి లింగాన్ని దర్శించుకుందాం రండి. నాతో పాటు మీరు కూడా దర్శించుకుందరు రండి. నైరుతి లింగాన్ని దర్శించుకొని ఇంకా బయటికి వచ్చేసి యథావిధంగా గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేసేసాము. ఈ గిరి ప్రదక్షిణ ఫోన్ లో చూసుకుంటూ కూడా వెళ్ళొచ్చు. ఈ అరుణాచలంలో శివుణ్ణి అన్నామలై అని కూడా పిలుస్తారు. ఆ పక్కనే శ్రీ ఉన్నామలై అమ్మన్ టెంపుల్ కూడా వస్తుంది. శ్రీ రాఘవేంద్ర బృందావనం. ఇక్కడ నిత్య అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఇలా దారి పొడుగునా హోటళ్లు, టీ షాపులు కూడా ఉంటాయి. అలా మేము నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అక్కడ నెమలి కూడా మాకు కనిపించింది. అలాగే అక్కడ జింకలు కూడా ఉన్నాయి చాలా. నెమలిని అయితే టూ టైమ్స్ చూసా, జింకనైతే ఫస్ట్ టైం చూసా నేను అసలు. చాలా బాగుంది. మాకు అలా జింకలు కనిపిస్తాయని ముందు తెలియదు. మీరు కానీ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఏదో ఒకటి తీసుకొని వెళ్ళండి అలా జింకలకి. అక్కడ నెమలిని చూసామో లేదో ఇటు సైడ్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ని చూసాము. తమిళనాడులో మురుగన్ అని కూడా పిలుస్తారు. ఇప్పుడు మనమైతే సూర్యలింగం దగ్గరికి వచ్చేసాము. ఈ సూర్యలింగం వచ్చేసి అష్టలింగాల్లో లింగం అయితే కాదు. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు అరుణాచలం కొండని స్మరిస్తూ నమస్కరించుకోవాలి. అష్టలింగాలలో ఐదో లింగమైన వరుణలింగం దగ్గరకు వచ్చేసాము. ఇప్పుడు మనమైతే వరుణలింగాన్ని దర్శించుకుందాం రండి. ఈ వరుణలింగాన్ని వరుణ దేవుడే ప్రతిష్ఠించడం జరిగింది. అందుకే ఈ లింగానికి వరుణలింగం అని పేరు వచ్చింది. ఈ అష్టలింగాల్లో ప్రతి లింగం దగ్గర విభూది అయితే ఇస్తారు, ఖచ్చితంగా తీసుకోండి. వరుణ దేవుని దర్శించుకొని ఇంకా యథావిధిగా బయటికి వచ్చేసి గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేసాము. ఇలా దారి మధ్యలో అన్నదాన కార్యక్రమాలు అనేవి జరుగుతూ ఉంటాయి. అలా కొంచెం ముందుకు రాగా అర్ధనారీశ్వరుడు టెంపుల్ కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు టైం వచ్చి వన్ ఓ క్లాక్ అవుతుంది. ఎండ చూడండి ఎలా ఉందో అసలు. గిరి ప్రదక్షిణ అనేది ఉదయం పది పదకొండు గంటలకల్లా అయిపోయేటట్టు చూసుకోండి. లేట్ అయితే ఎండ ఎక్కువగా ఉంటుంది. అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే మధ్యలో మనకి బాబా టెంపుల్ కూడా కనిపిస్తూ ఉంటుంది. అలా బాబాని దర్శించుకొని అష్టలింగాల్లో ఆరో లింగమైన వాయులింగం దగ్గరికి వచ్చేసాము. ఈ లింగం వచ్చేసి అరుణాచల కొండకి వాయువు దిశలో ఉంటుంది. ఈ లింగాన్ని వాయుదేవుడు ప్రతిష్ఠించడం జరిగింది.
అలా కొంచెం ముందుకు రాగానే I love Tiruvannamalai అని ఉంటుంది. ఫొటోస్ కావాలన్న వాళ్ళు అక్కడికి వెళ్ళి ఫొటోస్ కూడా దిగొచ్చు. అలా కొంచెం ముందుకు వెళ్ళగానే చంద్రలింగం కనిపిస్తూ ఉంటుంది. ఈ లింగం అయితే అష్టలింగాల్లో లింగం అయితే కాదు. ఇప్పుడు మనమైతే కుబేర లింగం దగ్గరికి వచ్చేసాము. ఈ లింగం వచ్చేసి అరుణాచల కొండకి ఉత్తర దిక్కున ఉంటుంది. ఈ లింగాన్ని కుబేరుడు ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడ నేను వచ్చేసి మా పని అయిపోయింది ఫ్రెండ్స్ అని చెప్తూ ఉన్నాను. కుబేర లింగం దగ్గరికి వచ్చేసాము అంటే మన గిరి ప్రదక్షిణ అనేది ఎయిటీ పర్సెంట్ అయిపోయినట్లే. గిరి ప్రదక్షిణ అనేది పూర్తి అవ్వడానికి ఇంకా నాలుగు కిలోమీటర్లే ఉంటుంది. ఇప్పుడైతే మనం మోక్ష మార్గం దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ ఈ పబ్లిక్ చూసి మేము మోక్ష మార్గంలో వెళ్ళలేకపోయాము. మీరైతే ఖచ్చితంగా మోక్ష మార్గంలో వెళ్ళి రండి. నేను అరుణాచలంకి రాకముందు మోక్ష మార్గంలో రావాలి అనుకున్నాను, బట్ మాకు కుదరలేదు. ఎందుకు వెళ్ళలేకపోయామంటే గిరి ప్రదక్షిణ చేసేసరికి చాలా లేట్ అయిపోయింది అండ్ అలసిపోయాం కూడా అందరం. అందుకని మోక్ష మార్గంలోకి వెళ్ళలేకపోయాము. ప్రతి లింగం దగ్గరలో ఉంది అని ఇలా మనకి బోర్డులు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు మనమైతే అష్టలింగాల్లో ఎనిమిదో లింగమైన ఈశాన్య లింగం దగ్గరికి వచ్చేసాము. ఈ ఈశాన్య లింగం వచ్చేసి అరుణాచల కొండకి ఈశాన్య దిక్కులో ఉంటుంది. ఇంతటితో అష్టలింగాలను దర్శించుకోవడం పూర్తయిపోయింది. ఫైనల్ గా రాజగోపురం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంతటితో గిరి ప్రదక్షిణ అనేది కంప్లీట్ అయిపోయింది. మాకు గిరి ప్రదక్షిణ చేయడానికి ఐదున్నర గంటల టైం పట్టింది. ఇప్పుడు మనమైతే అరుణాచలేశ్వరుని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. రాజగోపురం నుండి లోపలికి వెళ్ళగానే ఫ్రీ దర్శనం ఉంటుంది అండ్ ఫిఫ్టీ రూపీస్ టికెట్ కూడా ఉంటుంది. మేమైతే ఫిఫ్టీ రూపీస్ టికెట్ కి అయితే వెళ్తున్నాము. ఫిఫ్టీ రూపీస్ టికెట్ కి ఇంత క్యూ ఉంది అసలుకి. ఫ్రీ దర్శనానికి ఇంకెలా ఉందో ఏమో అసలు. దర్శనానికి వెళ్ళేటప్పుడు ఈ వెయ్యి స్తంభాల మండపం కూడా వస్తుంది. ఈ మండపాన్ని శ్రీకృష్ణ దేవరాయలు కట్టించారంట. మేమైతే లోపలికి వెళ్ళలేకపోయాము. మీకైతే ఆ మండపంలో పెద్ద నంది కనిపిస్తుంది కదా, ఆ నంది పేరు వచ్చేసి అరులింగ్ పెద్ద నంది. ఇక్కడ స్థల పురాణం ప్రకారం అలా పిలుస్తారు. చాలా బాగుంది కదా పెద్దగా నంది. ఇప్పుడు మనకు కనిపిస్తున్న గోపురం వచ్చేసి బల్లాల గోపురం అని అంటారు. ఇది వచ్చేసి రెండవ గోపురం. ఆల్రెడీ మీరు మొదటి గోపురం చూసారు కదా, రాజగోపురం. రెండవ గోపురం దాటుకొని లోపలికైతే వస్తున్నాము. ఆ కనిపించే గోపురం వచ్చేసి మూడవ గోపురం. ఇది వచ్చేసి Arunachalam three D map. Arunachalam గుడి మొత్తం ఇరవై ఐదు ఎకరాలలో ఉంటుంది. ఈ గుడి గురించి చెప్పాలి అంటే ఎలాంటి టెక్నాలజీ లేనప్పుడు ఇంత అద్భుతంగా చెక్కారు.
మూడవ గోపురం దాటిన తర్వాత ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకోవాలి. మూడవ గోపురం దాటిన తర్వాత కొంచెం ముందుకు వెళ్ళగానే మెయిన్ టెంపుల్ అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మనకైతే అరుణాచల కొండ కూడా కనిపిస్తూ ఉంది చూడండి. ఆ గజస్తంభం కనిపిస్తుంది కదా, అదే మెయిన్ టెంపుల్ వచ్చేసి. ఇక్కడ నుండి అయితే మనం వీడియోస్, ఫొటోస్ అనేవి తీయరాదు. ఇప్పుడు మనమైతే అన్నామలై శ్రీ ఉన్నామలై అమ్మని దర్శించుకోవడానికి ఇప్పుడు మనమైతే లోపలికి వెళ్ళిపోదాం. ఈ పిక్ వచ్చేసి దర్శనం అయిపోయిన తర్వాత అరుణాచలంలో ఏమేం ప్రసాదాలు ఉన్నాయో ఇప్పుడు మీకు చూపిస్తాను. గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసిన తర్వాత మేము ఏం తినలేదు, ఇప్పుడే ప్రసాదం తింటున్నాము. ఇప్పుడు మీరు చూస్తున్న గోపురం వచ్చేసి వెస్ట్ గోపురం. ఇంకా పెద్ద గోపురాలు రెండు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇలా అందరం కలిసి ఒక ఫోటో దిగాము. ఈ గోపురం వచ్చేసి సౌత్ గోపురం. ఈ గోపురం నుండే మనం బయటకి వస్తాము. దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత అలా కొంచెం షాపింగ్ చేసాము. ఒకసారి నైట్ వ్యూ కూడా చూడండి గోపురంని, ఎంత అద్భుతంగా ఉందో అసలు గోపురం. మార్నింగ్ నైన్ ఓ క్లాక్ స్టార్ట్ చేసాం గిరి ప్రదక్షిణ అనేది. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ ఓ క్లాక్ అవుతుంది. గిరి ప్రదక్షిణ దర్శనం మొత్తం అయిపోయేసరికి నైట్ సెవెన్ అయ్యింది. తిరిగి ఆటోలో అయితే శివ సన్నిధికి వచ్చేసాము. నైట్ డిన్నర్ వచ్చేసి సెవెన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మేమైతే తినడానికి వచ్చేసాము. మాకు నైట్ డిన్నర్ లో ఏమేమి పెట్టారు ఇప్పుడు నేను చూపిస్తాను మీకు. తినేసి రూమ్ కి వెళ్ళేసి ఒక టూ అవర్స్ రెస్ట్ తీసుకున్నాము. టెన్ కి రూమ్ వెకేట్ చేసేసి ఆఫీస్ రూమ్ లోకి వచ్చి కీస్ ఇచ్చేసాము. ఇప్పుడు మేమైతే రైల్వే స్టేషన్ కి వెళ్తున్నాము. శివ సన్నిధి నుండి రైల్వే స్టేషన్ కి వెళ్లే దారిలో ఇప్పుడు మీకైతే నార్త్ గోపురం చూపిస్తాను. ఈ గోపురం వచ్చేసి నార్త్ గోపురం. ఇప్పుడు మనమైతే రైల్వే స్టేషన్ కి వచ్చేసాము, తిరువన్నామలై రైల్వే స్టేషన్. ఇప్పుడు మేము ఎక్కాల్సిన ట్రైన్ అయితే వచ్చేసింది. ఈ ట్రైన్ నేమ్ వచ్చేసి చాణక్య ఎక్స్ప్రెస్. ఫైనల్ గా ట్రైన్ అయితే ఎక్కేసాము. మన వన్ డే ట్రిప్ అయితే అయిపోయింది. మన వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో చెప్పండి. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయితే వైట్ ఫీల్డ్ రైల్వే స్టేషన్ లో అయితే దిగాము. ఇంతటితో అరుణాచలం ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.